ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుని వీడియో అయితే ఈరోజు సందేశం స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. ముందుగా సాయినాథుని పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సాయినాథుడు సాయి మాటగా ఏమి చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ శుభవార్తతో వచ్చాను తల్లి. ఈ వీడియో చూడడం పూర్తయ్యే లోపు నువ్వు ఊహించనంత ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా తల్లి. నువ్వు కలలో కూడా ఊహించని అంత ధనం అనేది నీకోసం నేను తీసుకువస్తూ ఉన్నాను. కాదనకుండా అందుకో. ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే మళ్ళీ ఈ అవకాశం అన్నది ఈ జన్మలో తిరిగి రాదు తల్లి. ఎందుకు అంటే అదృష్టం అన్నది ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది. దురదృష్టం తలుపు తీసే వరకు తడుతూనే ఉంటుంది. నీకు తలుపు తట్టబోయే ఈ అదృష్టాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు జారవిడ్చుకోకు బిడ్డా. మరలా మరలా చెబుతున్నాను, నీ ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు అని. ఇది నీకోసం ఏరి కోరి తీసుకువచ్చాను. ఎందుకు అంటే ఇది నీకు చాలా అవసరమైన ధనం కనుక. అందుకే నీకోసమే నీ సాయి తండ్రిని తీసుకువచ్చాను. కాదనకుండా తీసుకో బిడ్డ అంటూ సాయినాథుడు ఈరోజు ఇలా అంటున్నారండి. మరి సాయినాథుడు ఇలా ఎందుకు అంటున్నారు? అది కూడా ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోపు నువ్వు ఊహించనంత ధనం అని సాయినాథుని మాటల్లో మనీ మర్మం ఏమిటో తప్పకుండా విని తెలుసుకోవాల్సిందే. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చి పంపించి మన వీడియోని షేర్ అయితే చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైతే చూస్తూ ఉన్నారో వారందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక మనిషి అని పుట్టాక నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే ప్రతిదీ ప్రాబ్లమే. అయితే ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, ఏది మాట్లాడినా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతూనే ఉంటుంది. మన ఫ్యామిలీలో ఉన్న చిక్కులు అయితే మామూలుగా ఉండవు. ఇలా అలాంటి చిక్కులు, సమస్యలు మనకు చుట్టుముట్టినప్పుడు అక్క మేము విసిగి వేసిపారిపోయి ఉన్న సరి అయిన టైంలో రిజల్ట్ అనేది మాకు ఇక్కడ మనకు ఈ సందేశాలు వినడం వల్ల మాకు సాయినాథుని ఆశీస్సులతో మాకు చాలా మంచిగా జరుగుతూ ఉంది అక్క. మాకు మీ మాటలు, బాబావారి మాటలు మాకు ఎంతగానో ఊరటను కలిగిస్తూ ఉన్నాయి. మాకు సమస్య అనేది చిటికలో పరిష్కారం అయినట్లుగా మనసు తేలికపడుతుంది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా కొంచెం బాబావారి సందేశం వినడం వల్ల మాకు ఉన్న సమస్యలను కాసేపైనా మరచిపోయి బాబావారు మాకు ఎంతగానో హెల్ప్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఇలానే చేస్తూ ఉండండి అక్క అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారండి. ఒక సమస్య కాదు ఫ్రెండ్స్, సంతానం కానీ లేదంటే ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా నాకైతే చిన్న కామెంట్ చేయండి. నేనైతే బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు మీ అందరి గురించి 100కి 100% నేను చెప్తూ ఉన్నానండి. చాలా అద్భుతంగా బాబావారు వాళ్ళకు జీవితాల్లో ఎంతో హెల్ప్ చేస్తూ ఉన్నారు అని అందరూ చెప్తూ ఉన్నారు. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి అన్నదే నా కోరిక. అలాగే మీరు తప్పకుండా పరిష్కారం కలుగుతుంది కనుక మీరు తప్పకుండా బాబావారి సందేశాలు వినడం అయితే స్టార్ట్ చేయండి. ఈరోజు బాబావారి సందేశం విందామా మరి? బిడ్డ, ఈరోజు నీకైన ధనాన్ని తీసుకువచ్చి ఇవ్వబోతున్నాను. ఎట్టి పరిస్థితులను వదులుకోవద్దు. అందుకో తల్లి, జాగ్రత్త, అందుకుని దాచుకో, నీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది అంటూ సాయినాథుడు ఈరోజు ఎలా అయితే అంటూ ఉన్నారండి. బిడ్డ, ప్రపంచంలో వెలకట్టలేనిది రెండే రెండు సంపదలు ఉన్నాయమ్మా. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెంటిని సంపాదించుకున్న వాళ్ళు ఒక్క క్షణం కూడా వాళ్ళు నిరుత్సాహంలో ఉండనే ఉండరు. వాళ్ళు ప్రతి క్షణం కూడా అఖండమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇవి సంపాదించుకోవడానికి ఎంతో కష్టపడనక్కర్లేదు తల్లి, ఎంతో ఆనందంగా సంపాదించుకోవచ్చు. అంటే నీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, ఇలవేల్పుని నామస్మరణ చేస్తూ ఉండాలి. నువ్వు ఏ భగవంతుడిని అయితే నమ్ముకుంటున్నావో, పూజిస్తున్నావో ఆ భగవంతుడి నామస్మరణ చేస్తే చాలమ్మా, ఇవి వాటంతట అవే నిన్ను వెతుక్కుని చేరుకుంటాయి. ఆ వెలకట్టలేని రెండు సంపదలు కూడా భగవంతుడు నీకు ఇస్తాడు. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలు అని మొదలవుతాయి. ఆ తరంగాలు మనసంతా వ్యాపించి శరీరమంతా కూడా నిండిపోతాయి. ఏ నామాన్ని అయితే నువ్వు స్మరిస్తూ ఉన్నావో ఆ భగవంతునికి సంబంధించిన రూపాన్ని తన మదిలో నిలుపుతాయి. నీ మదిలో నిలుపుకో. నామము అనేది ఆధ్యాత్మికత శబ్ద తరంగము తల్లి. అలాగే బాబాగారిని మనం పూజిస్తున్నాం కనుక మనకు ముందుగా ధైర్యము, ఆత్మస్థైర్యము కూడా లభిస్తుంది. సాయినాథుడు మనకు అందిస్తారు. అది ఎలాగా అంటే మనం నామం పలుకుతున్నప్పుడు మన సాయినాథుడు మనతో ఉన్న అనుభూతిని మనం కలుగుతుంది. అలాగే మనం ఆత్మస్థైర్యం కూడా లభిస్తుంది. ధైర్యము అనేది మనకు సాయినాథుడు అందిస్తారు. అలాగే మంచిగా మనకు ఆత్మస్థైర్యం లభిస్తే కనుక మనకు అంతా కూడా మంచే జరుగుతుంది, సంతోషంగా ఉంటుంది.
తప్పకుండా మనం అనుకున్నదంతా కూడా మనం సాధించగలుగుతాం. అలాగే బెల్లం రుచి మనకు తెలియదు కదా ఎలా ఉంటుందో, తేనె కంటే కూడా తేనె రుచి మనకు తెలియదు కదా. బెల్లాన్ని కొరికి తింటేనే, తేనెను నోట్లో వేసుకుని సప్పరించి చూస్తేనే అప్పుడే వాటిల్లో ఉన్న మాధుర్యం అనేది మనకు అనుభవం అనేది అవుతుంది. అలాగే దైవము, దైవనామము కూడా అంతే. దైవము, దైవనామము వేరే కాదు బిడ్డా. ఆ పేరు స్మరించగానే ఆ దైవం మన దగ్గర ఉంటారు. ఇదే అనుభవించితేనే తెలుస్తుంది. వైద్యం నామం చెబుదాము, శబ్దం అయితే వినిపిస్తుంది మన రూపంలాగా. రూపం అనేది వినిపించదు. ఎలాగా కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి? భగవంతుడు ఎప్పుడు కనిపిస్తాడు అనే సందేహం అందుకే అందరిలోనూ కలుగుతుంది. అందుకే కొంతకాలం మాత్రమే నామస్మరణ చేస్తే, ఇంతకీ దైవనామస్మరణ చేస్తున్నాం కదా, దేవుడు కనపడడం రావటం లేదు కదా, వినపడడం కూడా లేదు, ఇంకా ఎన్నాళ్ళు మేము ఇలా నామస్మరణ చేస్తూ గడపాలి అని మధ్యలోనే నిరాశతో, నిస్పృహతో, విరక్తి వచ్చి దైవనామస్మరణ విడిచిపెట్టేస్తూ ఉంటారు. అలా విడిచిపెట్టకూడదు బిడ్డా, అక్కడే నిలబడాలి, అక్కడే అక్కడే నిలబడాలమ్మా. నువ్వు ఎంతగానో ఇష్టపడి పూజించి తల్లి నామస్మరణ చేస్తున్న భగవంతుడు నీ ముందుకు వచ్చి మాట్లాడేంత వరకు నువ్వు అక్కడే నిలబడాలి. పట్టు వదలని విక్రమార్కుడులాగా ప్రయత్నించాలి. అప్పుడే నీ ప్రయత్నానికి మంచి ఫలితం అన్నది వస్తుంది బిడ్డా. కానీ ఏదో 2 రోజులు చేసేసాం, కొద్ది కాలం నామస్మరణ చేసేసాం, భగవంతుడు మనల్ని కనికరించలేదు, మాట్లాడలేదు, దిగి వచ్చి మాతో మాట్లాడలేదు అంటే భగవంతుడు కూడా నిన్ను కాస్తంత పరీక్ష పెడతాడు కదా. తనలో ఎంత ఓపిక ఉంది, ఎంత పట్టుదల ఉంది, నా కోసం ఎంత కాలం నిలబడుతుంది, ఎంతకాలం ఎదురు చూడగలదు అన్న పరీక్ష పెట్టాలని ఆ భగవంతుని మనసులో కూడా ఉంటుంది కదా. పిల్లలు సంవత్సరం అంతా చదువుకుంటారు, రేయింబవళ్ళు చదువుకుంటారు, తిండి తిప్పలు మానేసి మరీ చదువుకుంటారు, ఆఖరుకు పరీక్షలు రాస్తారు. అప్పుడు ఆ గురువు సంవత్సరం అంతా చదివిన చదువుకు సంవత్సరానికి ఒక్కసారి పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు పాస్ అవుతావో లేదో అని తేల్చుకోవడానికి ఇంకా అంతలో మాత్రమే ఆ విద్యార్థి నేను ఇంతగా చదువుతున్నా కూడా నా గురువు నాకేమీ చెప్పడం లేదు, నన్ను మెచ్చుకోవడం లేదు, నన్ను ప్రశంసించడం లేదు అంటే ఎలా అవుతుంది చెప్పు. అలాగే బిడ్డ, సంవత్సరం అంతా కూడా చదవాలా? నీ ప్రతిభ అన్నది సంవత్సరానికి ఒక్కసారి పెట్టే పరీక్షల్లో మాత్రమే తెలుస్తుంది. భగవంతుడు కూడా అంతే.
నిన్ను కొంతకాలం శిక్షిస్తాడు. ఆ తరువాత నువ్వు నిజమైన తన భక్తురాలా కాదా, నువ్వు ఎంతవరకు నిలబడగలవు, ఎంతవరకు ఎదురు చూడగలవు, తన కోసం ఏమి చేయగలవు అన్నది కూడా చూస్తూనే ఉంటాడు బిడ్డ. నిజంగా అటువంటి రోజు నువ్వు గనుక భగవంతుడు పెట్టే పరీక్షలో పాస్ అయిపోయావు అంటే గనక భగవంతుడి మనసుకు నువ్వు దగ్గర అయిపోతావు. భగవంతుడు నీలో కలవడానికి తహతహలాడుతూ భగవంతుడు తనంతట తానే వచ్చేస్తాడమ్మా. అంతవరకు నువ్వు ఎదురు చూడాలి తల్లి. అంతేకాని కొంతకాలం నామస్మరణం చేశా, నాకు ఫలితం రాలేదు, ఎంతవరకు సరైనది ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. ఇప్పుడు అనిపిస్తుంది కదూ, అరే నా సాయినాథుడు చెప్పిన మాట నిజం కదా, నేను అలాగే చేస్తున్నాను కదా అనిపిస్తుంది కదూ బిడ్డ నీకు. అందుకే నీలో ఉన్న లోటుపాట్లను నీకు ఎత్తి చూపాలని నీ సాయి, నీ తండ్రి అప్పుడప్పుడు నీకు ఇలా ఒక సందేశం రూపంలోనో ఒక సూచన రూపంలోనో అందిస్తూ ఉంటాడు బిడ్డా. నువ్వు అన్ని విధాలుగా మంచిదానివి తల్లి, అన్నీ మంచి సుగుణాలే ఉన్నాయి. కానీ నిన్ను నువ్వు సరిదిద్దుకోవాలి. నీలో ఉన్న చిన్న చిన్న లోపాలను నీ అంతట నువ్వే సరిచేసుకోవాలని ఈ అవకాశం నీ చేతికి ఇస్తున్నాను. అప్పుడప్పుడు నువ్వు దాన్ని అందుకుని నీలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకుని భగవంతునికి దగ్గర అయ్యే క్రమంలో వెళ్ళావు అంటే గనుక ఇక భగవంతుడే నేరుగా వచ్చి నీతో కలిసిపోతాడు బిడ్డ. ఇనుమును బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉంటుందో అంతవరకు వ్యాపించి అందులో వేడిని అనేది ఉంటుంది కదా. కానీ ఆ వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది బిడ్డా. అలాగే భగవంతుడు కూడా అంతేనమ్మా. నువ్వు నామస్మరణ చేస్తున్నావు కదా అంటూ వెంటనే వచ్చేయాలి అంటే కుదరదు కదా. కానీ ఆ భగవంతుడు నీ మీద ఆశీర్వాదం ఉంది, ఆ భగవంతుడి అనుగ్రహం నీ మీద ఉంది అని ఎక్కడో ఒక చోట తెలుస్తూనే ఉంటుంది కదూ. అది నువ్వు గ్రహించగలగాలి. ఆ గ్రహించగలిగే అంత బుద్ధి నీలో కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు గ్రహించగలుగుతావు బిడ్డ. తల్లి, నామస్మరణతో మనసును పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచితే దేహమంతా కూడా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుందమ్మా. నామస్మరణ చెయ్యగా చెయ్యగా వెదురు ముక్క లాంటి శరీరం వేణువు అవుతుంది, బృందావనంలోనే అవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు అలరించిన వేణుగాన నాదం అవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్పందించే నారదుడి చేతిలో తంబుర అవుతుంది తల్లి. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం మరొకటి లేదమ్మా. పూర్వజన్మ పుణ్యం ఫలం వలన ఆ భాగ్యం అనేది కలుగుతుంది. దాన్ని దక్కించుకున్నవారు తుకారాం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు సజీవ సాక్ష్యాలుగా కాలంలో నిలిచి మహత్యాన్ని, విశ్వాసాన్ని చాటారు. నువ్వు ఎన్నో పురాణాల్లో కూడా చదివే ఉంటావు కదా బిడ్డా. మహానుభావుల గురించి నువ్వు కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకే సాధన తరుణోపాయం. పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు ఎన్నో కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలకు క్రతువులను బట్టి యుక్తులు ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చేయాలి. అందుకే కలియుగంలో ఇవన్నీ చేయలేము కనుక కేవలం నామస్మరణ మాత్రమే చేసుకుంటే సరిపోతుందని చెబుతూ ఉంటారు బిడ్డ. నామస్మరణకు మించింది ఇంకొకటి లేదు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామస్మరణ చేసుకోవచ్చు. భగవంతుడి నామం స్మరించుకోవచ్చు. పనికి ముందు పనికి చేసుకుంటూ పని తర్వాత కూడా నామస్మరణ చేసుకోవచ్చు. అలా నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ చేసే పని కూడా పవిత్రమైపోతుంది. అందులోనే దోషాలు అన్నీ కూడా హరించుకుని పోతాయి బిడ్డ. ఆ విధంగా చేసే భగవత్ అర్పణ కర్మ అవుతుంది తల్లి. అది సాక్షాత్తు అలాగని శ్రీకృష్ణ పరమాత్ముడే మనకు చెప్పాడు కదా. మన పేరు అన్నది మనకు ఎంత ఇష్టమో అటువంటప్పుడు ప్రతిక్షణం మనల్ని కాపాడి మనల్ని సృష్టించిన ఆ దేవుని పేరు అంటే మనకు ఎంతో ఇష్టంగా ఉండాలి కదా. అవునా? తప్పకుండా ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, దుఃఖంలో, దేనిలో అయినా పాలల్లో తేనెను కలుపుకున్నట్లు జీవితంలో భగవంతుని నామాన్ని మనం కలుపుకోవాలి బిడ్డ. దైవం ఎప్పుడు కూడా మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు బిడ్డ. నామస్మరణ అనేది మనం ఈరోజు మొదలు పెడితే దైవం ఇప్పుడే మనలో చేరువవుతాడు. నిరంతరం భగవన్ నామస్మరణ ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట అవుతుంది తల్లి. ఎంతసేపు కూడా దురాలోచనలు, చెడు ఆలోచనలు, కుళ్ళు కుతంత్రాలతో చేసే ఆలోచనలతో మనసు మెదడు నింపుకోకుండా మన పని మనం చేసుకుంటూ భగవన్నామ స్మరణ మనతో గడిపితే గనుక మనకు పుణ్యజీవి, మనంత పుణ్యజీవి ఇంకెవరు ఉంటారు చెప్పు తల్లి. మాటే మంత్రంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరిని మాట్లాడినా మంచిగా మాట్లాడాలి, మంచిగా కోరుకోవాలి, మంచినే ఆశించాలి, మంచినే శాసించాలి. నువ్వు ఏదైనా శాసించేటప్పుడు కూడా మంచినే శాసించాలి, మంచినే శ్వాసించాలి కూడా. అలాగే ఒక్కొక్కసారి మనకు చేసిన వారి తప్పుల గురించి మాట్లాడిన వారు కూడా ఆ చేసిన వారి తప్పుల్లో భాగం పంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? నీవు ఎదుటివారి తప్పులను ఎప్పుడూ కూడా ఎత్తి చూపకూడదు. ఆ పాపంలో మనకు భాగం అవుతుంది. ఆ భారాన్ని మనం కూడా మొయ్యవలసి వస్తుంది వారితో పాటు. కనుక ఎవరి కర్మ ఎలా ఉందో, ఎవరి ప్రాప్తం వాళ్ళది అన్నట్లు వదిలేసేయాలి. ఏది పట్టించుకోవద్దు అని నీకు తెలియచేస్తూ ఉన్నాను. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతావో నువ్వు ఎంతో ప్రశాంతంగా జీవితాన్ని గడపగలుగుతావు. మనం ఇలా గనుక మంచిగా ఉంటూ, మంచిగా నడుచుకుంటూ, మంచిగా జీవిస్తూ దైవ నామస్మరణలో గనుక ఉంటే గనుక మనకు మనశ్శాంతి, సంతృప్తి అన్నది తప్పకుండా నిండుగా మెండుగా ఉంటాయి తల్లి. ప్రతి మనిషికి కూడా మనశ్శాంతి, సంతృప్తిని మించిన ధనము, సంపద ఇంకొకటి లేదమ్మా. వీటికి మించిన ధనం ఇంకొకటి ఉంటుందా? నీకు కోట్లు ఎంత ఉన్నా కూడా నీకు మనశ్శాంతి లేక సంతృప్తి లేకపోతే ఆ జీవితం నరకంగా అయిపోతుంది. ఎంత సంపాదించినా తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు. మనిషికి ఎప్పుడైతే చాలు అని అనిపిస్తుందో, మనశ్శాంతిగా ఉంటారో, సంతృప్తిగా ఉంటారో అప్పుడు కోట్లు లేకపోయినా కూడా కోటీశ్వరుల్లాగా మహారాజులాగా బ్రతికేస్తారు. తల్లి, నేను నీకు అందివ్వబోతున్నాను అని చెప్పిన సంపద ధనం ఇదే బిడ్డ. నువ్వు ఊహించినంత ధనం నిన్ను చేరుతుంది అని నేను ఎప్పుడు చెప్పానో ఈ ధనమే, ఈ మనశ్శాంతి, సంతృప్తి అన్న ధనాన్ని నీకు నేను అందివ్వబోతున్నాను. ప్రతి మనిషికి ఇది ఉంటే ఖచ్చితంగా కోటీశ్వరులే, కుబేరులైన తల్లి అంటూ సాయినాథుడు ఈరోజు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. నిజానికి మనిషికి కావాల్సింది ఏం కావాలండి? సంతృప్తి. మనశ్శాంతికి మించిన ఇంకేమైనా ఉంటాయా చెప్పండి? మన చుట్టూ ఎన్నో ఆస్తులు, కోట్లు, పాస్తులు ఉన్నా కూడా మనశ్శాంతి లేని, సంతృప్తి లేని జీవితం వృధానే కదా ఫ్రెండ్స్. తృప్తిగా తిన్న పచ్చడి మెతుకులు కూడా అమృతంలాగా అనిపిస్తాయి కదూ. మనం కోట్లు సంపాదించి మనశ్శాంతి లేకుండా తిన్న తిండిలో కూడా ఇంకా ఏదో తక్కువైందో ఏదో తక్కువైందో అన్న అసంతృప్తి ఉంటుంది కానీ తృప్తి అన్నది ఉండదు. నిజంగా సాయినాథుడు ఎంత అద్భుతంగా అత్యద్భుతంగా చెప్పారో కదూ. సాయినాథుడు మనకు ఎంతో ఆశీర్వాదాలు కూడా ఎప్పుడు ఇస్తూనే ఉండారండి. మనకు మంచి జరగాలని మరొక్కసారి బాబావారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.